కల్పిస్తూ.
అనకాపల్లి జిల్లా చోడవరం గోవాడ షుగర్ ఫ్యాక్టరీ సమస్యలపై రైతులు, కార్మికులు, అఖిలపక్ష పార్టీలు 19వ రోజు కూడా ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన చేపట్టారు. ఫ్యాక్టరీ క్రషింగ్ ప్రారంభించి చెరుకు రైతులు, కార్మికులకు పెండింగ్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. విదేశీ పెట్టుబడుల పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ లక్షల మందికి ఉపాధి కల్పించే గోవాడ షుగర్ ఫ్యాక్టరీని నిర్లక్ష్యం చేస్తున్నారని నాయకులు విమర్శించారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష పార్టీ నాయకులు గోవాడ, చుక్కపల్లి, అర్జునగిరి తదితరులు పాల్గొన్నారు.
కార్మికులు, రైతుల బకాయిలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
కార్మికులు, రైతుల బకాయిలు వెంటనే చెల్లించాలి.
కాపాడుకుందాం మన షుగర్ ఫ్యాక్టరీని. స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించాలి. స్థానిక అంశాలి. జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు స్పందించాలి. జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు వెంటనే స్పందించాలి. రైతులు, కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. పోరాడదాం బకాయిలు చెల్లించేంత వరకు. పోరాడదాం బకాయిలు చెల్లించేంత వరకు. వర్ధిల్లాలి రైతు సంఘాల, కార్మిక సంఘాల అఖిలపక్ష పార్టీల ఐక్యత. వర్ధిల్లాలి రైతు సంఘాల, కార్మిక సంఘాల అఖిలపక్ష.
చెయ్యాలి, చెయ్యాలి. ఆదుకోవాలి, ఆదుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నిధులు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
రాష్ట్ర ప్రభుత్వం గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి నిధులు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
రాష్ట్ర ప్రభుత్వం గోవాడ షుగర్ ఫ్యాక్టరీ నిధులు కేటాయించాలి.
కేటాయించాలి.
కార్మికులు, రైతుల బకాయిలు వెంటనే చెల్లించాలి.